హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. Mysorepak అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సో mysorepak తింటే నోట్లో పెట్టుకుంటే ఇంకా అసలు ఎంత టేస్టీగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. సో సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఎంత ఈజీగా చేసేయచ్చండి. సో ఎవరైనా చేసేయచ్చు. న్యూ ఇయర్ వస్తుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ మెథడ్, చాలా చాలా బాగుంటుంది. సో చూసేద్దాం పదండి.
ముందుగా మనం ప్యాన్ పెట్టుకుందామండి. స్టవ్ మీద పెట్టుకుని దాంట్లో ఫస్ట్ ఈ కప్పుతో నేను 1.5 గ్లాస్ షుగర్ తీసుకున్నానండి. సో మెజర్మెంట్ అయితే పర్ఫెక్ట్గా ఇదేనండి, 1.5 గ్లాస్ షుగరు, దాంట్లోకి సరిపడా కొంచెం నీళ్ళు అంతేనండి. ఫస్ట్ స్టవ్ మీద మనం అది పెట్టేస్తే అది మనకి తీగ పాకం జస్ట్ పాకం స్టార్టింగ్ పాయింట్లో వచ్చేంతవరకు వెయిట్ చేయాలండి. ఇంకా దాని పక్కన నేను వేరే అది పెట్టేసి దాంట్లో గీ కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. అంటే ఇందులో మొత్తం ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి, గీ అయినా వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. సో నేనైతే సగం నెయ్యి సగం నూనె తీసుకున్నానండి ఇందులోకి. సో చూసారు కదా, ఈ పక్కన కొంచెము నేను నూనె పక్కన పెట్టుకున్నాను. సో ఇది అయ్యే లోపల మనము శనగపిండి తీసుకుందాము. ఇంట్లో జల్లించేసేసి అందులో ఏమీ లేకుండా చూసుకుని అది అయ్యే లోపల, అవి రెండు కాగే లోపల మనం శనగపిండి రెడీ చేసుకుంటే సరిపోతుందండి. మన ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా చేసేసుకోవచ్చండి. సో ఒక బౌల్ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందాక 1.5 షుగర్ తీసుకున్నాను కదండి, అదే కప్పుతో 1 గ్లాస్ శనగపిండి తీసుకున్నాను నేను. చెప్పాను కదా, నెయ్యి సగం నూనె సగం వాడానండి ఇందులో నేను. మీరు అక్కర్లేదు మేము మొత్తం అంతా నెయ్యి వాడతామన్నా అది మీ చాయిస్. సో నేనైతే ఇగో ఫస్ట్ ఇందులోకి నెయ్యి అండి, నెయ్యి వేసాను అనమాట. ఇది మనం కొంచెము లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా కలుపుకోవాలండి. దీనికి సరిపడా నేను కలిపేటప్పుడు ఏమో నెయ్యి వేసుకుని అక్కడ మాత్రం కొంచెం నూనె పెట్టుకున్నాను అనమాట. సో ఇది ఇలా కలిపేసేసి మొత్తం రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంతవరకు అందులో ఏమీ లేకుండా కొంచెం ఉండలు అవి లేకుండా జల్లించేసి పెట్టుకుంటే సో ఇది ఈ విధంగా రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు మనము పక్కన అది కాలుతుంది కదండి, ఇక్కడేమో మనము తీగపాకం వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. రకరకాలుగా చేస్తూ ఉంటారండి, ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్కళ్ళది. ఈజీ మెథడ్ మన ఇంట్లో ఉండే వాటితోటి ఎప్పుడైనా చక్కగా చేసుకోవచ్చు. సో ఇందాక మనం కలిపిన మిశ్రమాన్ని ఇందులో వేసేయడం అంతేనండి, సింపుల్గాను. కానీ అక్కడే ఉండాలండి, అక్కడే ఉండి మనం కలుపుతూ ఉంటే కొంచెం బాగుంటుంది. అక్కడ స్టవ్ మీద పెట్టేసి వెళ్ళిపోతే అది ఇదైపోతుందండి. సో మనము అక్కడే ఉండి కలుపుతూ ఉంటే సరిపోతుంది. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తారు.
సో మీలో ఎంతమందికి ఇష్టం అండి mysorepak అంటే? అసలు ఇంతకీ నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం, కానీ అప్పుడప్పుడే తీసుకుంటూ ఉంటాను నేను. ఇలాగే ఎప్పుడైనా మనము ఫంక్షన్స్ కానీ లేదా ఏదైనా వచ్చినప్పుడు అలా ఎప్పుడైనా తీసుకుంటూ ఉంటాం స్వీట్స్. అందులో ఈజీగా అయిపోయేది, తొందరగా అయిపోయేది. చూసారు కదా, అది మనం కలుపుతూ కలుపుతూ ఉంటే ఈ విధంగా ఉన్నప్పుడు మనం వేడివేడి అక్కడ పెట్టుకున్నాను కదండి, కొంచెం నూనె పెట్టుకున్నాను నేను, మొత్తం నెయ్యి వేయలేదండి. సో అది వేసి ఇలా కలుపుతూ ఉంటే దగ్గర పడుతూ ఉంటుంది, మనకు తెలిసిపోతుందండి. ఎందుకంటే అది మనకి ఆ గిన్నెకి కూడా అంటుకోకుండా వచ్చేస్తుంది అది. సో వేస్తూ ఉంటేను. సో ఇంకా కొంచెంసేపు ఎక్కువసేపు ఉంచితే మనకు క్రిస్పీగా అయిపోతుంది. సో చూసుకుని అక్కడే ఉండి మనం కలుపుతూ అదంతా దగ్గర పడేలా చూసుకోవాలండి. అక్కడే ఉంటే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. సో మనం అలా కలుపుతూ ఉంటే కొంచెం మనకు తెలిసిపోతుంది, బాగా వస్తుందండి, చాలా మెత్తగా ఉంటుందన్నమాట. ఎప్పుడు కొంచెము హార్డ్గా ఉండేది కొనుక్కుంటూ ఉంటాం కదా. సో ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా లేకపోతే పిల్లలు ఉన్నా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేస్తూ ఉంటే అందరూ ఇష్టపడతారు. ఇంట్లో చేయడం కూడా బాగుంటుందండి అప్పుడప్పుడు. సో ఈ విధంగా చూసుకుని మనం ఎంత అవసరమో అంత ఎంత అవసరమో అంతే ఆయిల్ కానీ గీ కానీ వేసుకుని చేసేసుకోవడమేనండి. సింపుల్, చాలా సింపుల్గా చేసేయచ్చు. చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగండి. న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదండి. సో ఈ సంవత్సరంలో మనం ఏం చేసాము, మన ఎదుగుదలకు ఇంకా ఇంకా బెటర్గా ఏం చేయాలనేది ప్లాన్ చేసుకోవాలండి. వచ్చే ఏడాదిలో మనం ఇంకా పైకి ఇంకా చక్కగా బాగా ఉండడానికి అన్నీ ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇంతకీ నేను ఇది అయ్యే లోపల ఆ ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి పెట్టుకున్నానండి పక్కన. చూసారు కదా ఎలా అయిందో, కొంచెం గట్టిగా అవుతుందన్నమాట. చూసారు కదండి, నేను అప్పుడప్పుడు ఆ దగ్గర పడుతున్నప్పుడు కొంచెం కొంచెంగా అది వేస్తూ కలుపుతూ ఉంటే ఇలా గిన్నెకి అంటుకోకుండా కూడా వచ్చేస్తుంది అనమాట. చాలామంది ఇళ్లల్లో ఈవినింగ్ అయ్యేసరికి స్వీట్స్ కానీ స్నాక్స్ కానీ ఎక్కువ చేస్తూ ఉంటారు. మా ఇంట్లో కూడా చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు కానీ లేదా మనం ఫెస్టివల్స్ అలా వచ్చినప్పుడు కానీ తప్పకుండా చేయొచ్చండి. సో చూసారు కదా, సో ఈ విధంగా అయిపోయిందనమాట. ఇది మనం ఆ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. సో నేను అలా కొంచెం వేసి తర్వాత అంతా ట్రాన్స్ఫర్ చేస్తానండి. సో ఈ విధంగా రెడీ చేసుకున్నాను ప్లేట్లోకి అంతా.
ఈ విధంగా రెడీ చేసేసాను. అది మీరు ఏమైనా గిన్నె కానీ ఏమైనా ఉన్నా అది సమానంగా లెవెల్గా ఉందా లేదా ఒకసారి అన్నీ చూసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ చాలండి. ఒక 15 minutes are half an అవర్లో చాలా చక్కగా అయిపోతుంది అనమాట. చూసారు కదండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇంకా మనం కట్ చేసుకోవడమే. సో కట్ చేసుకుని మనకి ఎలా నచ్చిన డిజైన్లో చక్కగా ఎలా కావాలంటే అలా కట్ చేసేసుకోవచ్చండి. చక్కగా ఒకటి కాదు రెండు అలా తినాలనిపిస్తుంది. ఎందుకంటే సాఫ్ట్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది. సో పూర్తిగా మీకు నెయ్యి కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదా మేము నెయ్యి వాడమనుకున్న వాళ్ళు కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు అండి. చాయిస్ is yours అండి. సో నేనైతే రెండు వాడాను అనమాట. సో ఈ విధంగా కట్ చేసి రెడీ చేసుకున్నానండి. అంతే, పీసెస్ కరెక్ట్గా వచ్చేసేసాయి. సింపుల్గా అయిపోతుంది, చక్కగా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో పీసెస్. చక్క ప్లేట్లో ఇంకా సర్వింగ్, ఇంకా చూడగానే తినాలనిపించేస్తుంది కదండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అస్సలు వదిలిపెట్టరు. సింపుల్గా ఇంట్లో ఉండే శనగపిండి, నెయ్యి, పంచదార మూడే మూడు ఐటమ్స్ తోటి ఈజీగా చేసేసేయచ్చు. సర్వ్ చేసుకోవడం ఆలస్యం అండి, ఇంకా అంతే, తినేయచ్చు చక్కగా. అంత బాగుంటుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇంటికి ఏమైనా రిలేటివ్స్ ఎవరైనా వస్తున్నారన్నా ఇమ్మీడియట్గా మనకు అందుబాటులో చేసే ఏకైక sweet అండి ఇది. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ మేము అందరికీ కొత్త వీడియోతో వస్తానండి. ఇంతకీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఎలా స్పెండ్ చేస్తున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్ అండి. Thank you for watching.